హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు సీజన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మంత్ నుంచి మంచిగా పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా. అయితే పెళ్ళిళ్ళకి వీటికి మంచి అందంగా రెడీ అవడంతో పాటు మన హెయిర్ కూడా కరెక్ట్గా ఉంటేనే మనం ఎంత అందంగా రెడీ అయినా కూడా చాలా బాగుంటుంది. సో ఏంటంటే హెయిర్ కట్కి పార్లర్లో చాలా డబ్బులు పెట్టే బదులు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు అయితే వీడియోలో చూపిస్తాను. నేను ఎప్పుడు యూజువల్గా ఇదే ఫాలో అవుతుంటాను, చాలా బాగుంటుంది. మనం ఫంక్షన్స్ ఉన్నాయనే కాదు, నార్మల్గా అయినా కూడా అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉంటేనే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, అలాగే థిక్గా కనిపిస్తుంది అనమాట. నా హెయిర్ బాగానే ఉంటుంది సాఫ్ట్గా, బట్ ఏంటంటే కొంచెం షేప్ ఇద్దామని చెప్పి ఈరోజు హెయిర్ కట్ చేసుకుంటున్నాను. అది కూడా నేను ఎక్కువగా కట్ చేసుకోను, నాది షార్ట్ లెంత్ హెయిర్ అని. బట్ ఏంటంటే కరెక్ట్గా షేప్ ఉంటే బాగుంటుంది కదా. అన్నీ ఇంట్లో ఉండే వాడుతున్నాయి, జస్ట్ సిజరు, కూంబు, చిన్న హెయిర్ బ్యాండ్స్ ఒక రెండు మూడు అంతే, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. బట్ ఏంటంటే మనం ఇది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం పార్లర్కి వెళ్ళి చాలా డబ్బులు అయితే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ హెయిర్ని అయితే చిక్కులు లేకుండా బాగా కూమ్ చేసుకోవాలి. బాగా అంటే ఎక్కడ చిక్కులైనా ఉంటే మనకి ఏంటంటే కరెక్ట్గా షేప్ రాదు. నీట్గా ఎక్కడ చిక్కులు లేకుండా ఫస్ట్ కూమ్ చేసుకోవాలి. నేనైతే ఈజీ మెథడ్ని చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా పాపిడి తీసుకోవాలి. పాపిడి తీసుకొని కట్ చేసుకుంటే, అంటే సెల్ఫ్గా కట్ చేసుకునేటప్పుడు పాపిడి తీసుకొని కట్ చేస్తే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చాలామంది కనిపించవచ్చు, నార్మల్గా మేము వేసుకునే హెయిర్ స్టైల్ మేము పాపిడి తీసి వేసుకోము, స్ట్రైట్గానే చేస్తాము, అలాంటప్పుడు హెయిర్ షేప్ కరెక్ట్గా ఉంటుందా అని. కరెక్ట్గానే ఉంటుందండి. మనం కట్ చేసేటప్పుడు ఇలా చేస్తాము, తర్వాత మీకు కూడా మీకు చూపిస్తాను. మనం స్ట్రైట్గా తల కోమ్ చేసుకున్నా కూడా మనకి షేప్ కరెక్ట్గానే ఉంటుంది, ఏం ఇబ్బంది ఉండదు. బట్ ఏంటంటే మనం హెయిర్ కట్ చేసుకునేటప్పుడు ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో పాపిడి కూడా మధ్యలోనికి కరెక్ట్గా తీయాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా తీసుకొని ఇలా మామూలుగా మనం రెండు జడలు వేసుకున్నప్పుడు ఎలా సపరేట్ సపరేట్ చేసుకుంటామో అలా సపరేట్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా కోమ్ చేసుకొని చెవుల వెనకాల వైపు పెట్టి మనము నెక్ కిందకి స్ట్రైట్గా కరెక్ట్గా హెయిర్ బ్యాండ్ని టైట్గా పెట్టుకోవాలన్నమాట. మన హెయిర్ లెంత్ని బట్టి గ్యాప్ ఇస్తూ ఒక రెండు మూడు హెయిర్ బ్యాండ్స్ని అయితే పెట్టుకోవాలి. నాకు ఇక్కడ చాలా షార్ట్ లెంత్ హెయిరే కాబట్టి ఒక రెండు మూడు చిన్న హెయిర్ బ్యాండ్స్ అయితే సరిపోతాయి. నార్మల్గా ఇంట్లో ఉంటాయి కదా అవే. ఇలా నెక్ కిందకి టైట్గా, సారీ ఫేస్ కిందకి టైట్గా, చిన్న కిందకి ఇలా స్ట్రైట్గా పట్టుకొని మనం అక్కడ రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకోవాలి. హెయిర్ అటు ఇటు ఏమీ మర్చిపోకుండా మొత్తం హెయిర్ని అంతా కలిపి పెట్టుకోవాలి. కొంచెం హెయిర్ని మనం పొరపాటున విడిచిపెట్టేసినా కూడాను మళ్ళీ దాన్ని షేప్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. అంటే సొంతంగా అయితే చేయలేం కదా. మళ్ళీ ఇలా చిన్న కిందకి ఇలా టైట్గా పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొంచెం గ్యాప్లో ఇంకో హెయిర్ బ్యాండ్, అలా మీ లెంత్ని బట్టి అవసరమైతే రెండు మూడు అలా అయితే పెట్టేసుకోవాలి. ఇంతకుముందు కూడా నేను ఈ హెయిర్ కట్ వీడియో చేశాను, అప్పుడు చాలా బాగా హిట్ అయింది. బట్ ఏంటంటే చాలామంది ఇంకొంచెం డీటెయిల్గా అడిగారు. బట్ ఏంటంటే ఒకసారి కట్ చేసి వీడియో పెట్టేశాను, ఆ తర్వాత మళ్ళీ డీటెయిల్గా అంటే ఇంకోసారి కట్ చేసుకోలేం కదా. సో ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ దాటే అయ్యిందనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి పెట్టుకుంటున్నాను. నా హెయిర్ నేను ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటాను, బాగానే ఉంటుంది. బట్ కొంచెం షేప్ ఇద్దామని అయితే ఈరోజు చేస్తున్నాను.
ఇలా మనం నేనైతే ఒక రెండు హెయిర్ బ్యాండ్స్ పెడితే నా లెంత్కి సరిపోయింది. మనం ఎంత లెంత్ హెయిర్ కట్ చేద్దాం అనుకుంటున్నామో అక్కడ వరకు అయితే మనం పెట్టుకొని లాస్ట్ రబ్బర్ బ్యాండ్ని అక్కడికి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చాలా తక్కువే హెయిర్ లెంత్ కట్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసారా, కిందకి చాలామందికి చాలా పల్చగా ఉంటుంది కదా, అంటే ఎక్కువగా కట్ చేసుకోరు. అలాంటి వాళ్ళకి మనం కిందని ఇలా పట్టుకొని ఫస్ట్ ఏంటంటే ఎంత లెంత్ కట్ చేద్దాం అనుకుంటున్నామో ఫస్ట్ అది స్ట్రైట్గా కట్ చేసేయాలి. దానివలన కిందకి చాలా సన్నంగా ఉన్న హెయిర్ అంతా కూడాను ఒకేసారి రిమూవ్ చేసేయచ్చు. ఆ తర్వాత షేప్ ఇచ్చుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. జస్ట్ పోనీ షేప్ అవసరం లేదు, మేము నార్మల్గా ట్రిమ్ చేసుకుందాం అనుకుంటున్నాము, లేదంటే స్ప్లిట్ ఎండ్స్ కట్ చేసుకుందాం అనుకుంటున్నాము అన్నా కూడాను ఇలా జస్ట్ కిందకి హెయిర్ బ్యాండ్ దగ్గర పట్టుకొని, అంటే మామూలుగా కట్ చేస్తే హెయిర్ కొంచెం అటు ఇటు అవుతుంది. ఇలా హెయిర్ బ్యాండ్ పెట్టి కట్ చేసుకోవడం వలన ఏంటంటే అంత ఒక బంచ్ లాగా ఒకేసారి వచ్చేస్తుంది అనమాట. సిజర్ కూడా మంచిది, కరెక్ట్గా వాడాలన్నమాట, లేదంటే మనకి చాలా ఇబ్బంది అవుతుంది. నేను నార్మల్గా ఇంట్లో యూజ్ చేసుకునే సిజర్ కాబట్టి కొంచెం కష్టంగానే తెగుతుంది. మంచి సిజర్ యూజ్ చేస్తే కరెక్ట్గా మనకి సింగిల్ టేక్లోనే వచ్చేస్తాయి. చూసారా, నేను చాలా తక్కువ లెంత్ కట్ చేశాను. మీ హెయిర్ లెంత్ని బట్టి ఎంత కట్ చేయాలో ఫస్ట్ అయితే ఆ లెంత్ అయితే కట్ చేసేయండి. తర్వాత మళ్ళీ హెయిర్ బ్యాండ్ దగ్గర కిందకి గట్టిగా పట్టుకొని షేప్ అయితే ఇచ్చుకోవాలి. స్ట్రైట్ కట్టే కావాలి అనుకుంటే ఇక్కడ జస్ట్ మనం చాలా స్ట్రిక్ట్ టైట్గా పట్టుకొని అయితే ఎక్స్ట్రాస్ ఏముంటే కట్ చేసుకొని జస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకోలేదని చేసుకోవాలి. లేదు అంటే యూ షేప్ కానీ వి షేప్ కావాలి అన్నా కూడాను మనం మొత్తం హెయిర్ లెంత్ని ఎలా కట్ చేస్తామో ఇక్కడ జస్ట్ అలా చేతిలో మన చేతిలో ఉన్న హెయిర్ని పట్టుకొని షేప్ అయితే ఇచ్చుకుంటే కరెక్ట్గా వస్తుంది. చాలామందికి డౌట్ ఉండొచ్చు, బట్ ఒకసారి చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చాలాసార్లు ట్రై చేశాను అనమాట. నేను కొంత హెయిర్ లెంత్ కట్ చేశాక ఇక్కడ అయితే మిగతాది వి షేప్ ఇస్తున్నాను. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ బట్ ఏంటంటే ఇక్కడే మనకు నచ్చిన షేప్ ఇచ్చుకుంటే కరెక్ట్గా ఉంటుంది. హెయిర్ కట్కి మాత్రం పార్లర్కి అస్సలు వెళ్ళాలనిపించదు, ఇంకా దేనికైనా కొంచెం ఎఫర్ట్ చేయాలనిపిస్తుంది. కానీ హెయిర్ కట్కి మాత్రం మన హెయిర్ ఇచ్చేసి మనమే డబ్బులు కూడా చాలా ఎక్కువ పెట్టాలన్నమాట. జస్ట్ వాళ్ళు ఇలానే కట్ చేస్తారు, కిందకి కొంచెం బ్లో డ్రైయింగ్ అవి చేస్తారనమాట. సో ఏంటంటే కొన్ని రోజులు హెయిర్ షేప్ మంచివి బాగా కనిపిస్తాయి. చూసారా, యూ షేప్ వి షేప్ అయితే నేను ఇచ్చుకున్నాను ఇలాగ. ఇక్కడ మనకు చూస్తేనే అర్థమైపోతుంది షేప్ కరెక్ట్గా వస్తుందా లేదా అని. నేను మరీ డీప్ we cut కూడా ఇవ్వలేదన్నమాట, కొంచెం నార్మల్గా we cut ఇచ్చాను, హెయిర్ లెంత్ తక్కువ కాబట్టి. ఈ మనం ఇక్కడే స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్గా, లేదంటే ఇలా సిమ్ కొంచెం వి షేప్ అయినా ఇచ్చుకోవచ్చు. మొత్తం కట్ చేశాను అనమాట, అయిపోయింది. ఇప్పుడు బాగా కోమ్ చేసుకొని బ్యాక్ సైడ్ మీకు చూస్తే బాగా అర్థమవుతుంది. చాలా హెయిర్ కూడా లెంత్ తక్కువ లెంత్ ఉన్నా కూడాను వాల్యూమ్ బాగా కనిపిస్తుంది అనమాట. సో మనం ఎటువంటి డ్రెస్సెస్ కానీ కాస్ట్యూమ్స్, మేకప్ ఏది వేసుకున్నా కూడా మన హెయిర్ కరెక్ట్గా ఉంటేనే కదా సెట్ అవుతుంది. సో నా హెయిర్ కట్ అయితే ఇలా వచ్చింది, పర్ఫెక్ట్గానే వచ్చింది అనుకుంటున్నాను నేను, బాగానే వచ్చింది కదా.
ఎలా వచ్చిందో చూసారు కదా, కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ కనీసం సిక్స్ మంత్స్కి అయినా కూడా ఒక్కొక్కసారి మనం ఇలా ఇంట్లోనే కట్ చేసుకుంటే మనకి హెయిర్ కూడా మంచిగా గ్రోత్ పెరుగుతుంది. అలాగే స్ప్లిట్ ఎండ్స్ ఏమున్నా కూడా పోయి హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది. ఎక్కువ లెంత్ ఇష్టం లేకపోతే కొంచెం లెంత్ అయినా కూడా మనం ఇలానే కట్ చేసుకోవచ్చు. హెయిర్ నేను పాపిడి తీసి కట్ చేశాను. బట్ ఏంటంటే రోజు అలానే హెయిర్ స్టైల్ మనం వేసుకోం కదా, నార్మల్గా పైకి దూకొని అలా హెయిర్ స్టైల్ వేసుకుంటాం కదా. ఇప్పుడు ఒకసారి అలా కూడా వేసుకొని చూపిస్తాను. హెయిర్ షేప్ కరెక్ట్గానే ఉంటుంది, కావాలంటే ఒకసారి చూడండి. నేను నార్మల్గా పైకి కోమ్ చేసుకొని చిన్న క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. కిందన హెయిర్ అయితే లీవ్ చేశాను, అయినా కూడా షేప్ కరెక్ట్గానే ఉంటుంది. జస్ట్ మనం కట్ చేసుకోవడానికి వీలుగా ఉండాలని చెప్పి అలా చేసాం అంతే. ఒకసారి చెక్ చేయండి మీరు కూడాను. చూసారా, హెయిర్ షేప్ అవి చాలా పర్ఫెక్ట్గానే వచ్చాయి, బాగుంది. నెక్స్ట్ ఫంక్షన్స్ ఫెస్టివల్స్కి అయితే మీరు కూడా మంచిగా ఇలా హెయిర్ కట్ చేసుకొని రెడీగా ఉంటే మంచి అట్రాక్టివ్గా బాగుంటారనమాట. ఏ డ్రెస్సెస్ వేసుకున్నా కూడా బాగా సూట్ అవుతాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీ హెయిర్ కట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. జస్ట్ పార్లర్లో కూడా ఇలానే చేస్తారు, కాకపోతే వాళ్ళు కిందకి కర్ల్స్ అవి ఇస్తారు అంతే. అది కూడా రెండు మూడు రోజులే ఉంటాయి, ఎక్స్ట్రా ఏమి ఉండవు. బట్ మన హెయిర్ని కొంచెం మంచి సాఫ్ట్గా మెయింటైన్ చేస్తూ ఇలా హెయిర్ కట్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. హెయిర్ సాఫ్ట్గా రావడం కోసం కూడా నేను ఏం యూజ్ చేయను. జస్ట్ అప్పుడప్పుడు హెడ్ బాత్ చేసేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెరుగు మెంతులు కలిపి యూజ్ చేస్తాను. అది హెయిర్కి మంచిగా హెల్తీగా వాల్యూమ్ ఎక్కువ ఉన్నట్లుగా అలాగే సాఫ్ట్గా కూడా కనిపిస్తుంది. డా డాండ్రఫ్ ఏమున్నా కూడా పోతుంది అంతే. ఇంతకుముందు చాలామంది హెయిర్ సీక్రెట్ కూడా అడిగారు. చా తక్కువేనండి నా హెయిర్ లెంత్ అయితే తక్కువే, గ్రోత్ ఎక్కువేమి ఉండదు. బట్ షేప్ కరెక్ట్గా ఉంచుకుంటాను. కొంచెం షార్ట్ హెయిర్ అయినా హెల్తీగా మెయింటైన్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.